కొబ్బరి బోండం వేసవి కాలంలో ఆర్ సమ్మర్లో కొబ్బరి బొండం తాగితే దానంత మంచిది ఇంకా ఏది లేదు అంటారు. ఎందుకంటే ఎండాకాలంలో చలవ చేస్తుంది ఒకటి, ఇక కొబ్బరి నీళ్లు తాగితే దీనంత ప్యూరిటీ వాటర్ ఇంకా అసలు మనం తాగే జనరల్ వాటర్లో కూడా ఉండదు ఒకటి. వెయిట్ లాస్ కావచ్చు, ఆ తర్వాత మనకు చలవ చేసే విషయంలో కావచ్చు, ఇట్లా కొబ్బరి బొండాలకు సంబంధించి మనకు అన్ని మంచే చేస్తుంది తప్పించి దీనివల్ల ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్లు కానీ ఇంకేదో అవుతుందని కానీ ఎక్కడ కూడా మనం ఇప్పటి వరకు వినలే. కానీ టైమ్స్ now report ప్రకారం డెన్మార్క్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇది ఇప్పుడు వైరల్గా మారిపోయిన పరిస్థితి. యాక్చువల్లీ కొబ్బరి బోండం తాగినటువంటి వ్యక్తి ఆర్ కొబ్బరి నీళ్లు తాగినటువంటి వ్యక్తి చనిపోయాడు అనేది ఆ వార్త సారాంశం. కొబ్బరి బోండం నీళ్లు తాగితే మనిషి చనిపోవడం ఏంది, ఇది ఇప్పుడు చర్చకు దారి తీస్తుంది అనుకోవచ్చు. అయితే కొబ్బరి బోండం నీళ్లు మరి ఇట్లా కొబ్బరి బొండంలో ఉన్న నీళ్లు తాగిండా అంటే కాదు. ఈడ మనకు కనబడుతుంది కదా, మనం జనరల్లీ షాప్లలో చూస్తాం కదా, ఇట్లా మనకు ఈ ఫుల్ బాటిల్ కావాలి అని అంటే ఇలా నింపుకొని పోతూ ఉంటాం కదా, అట్లనే ఈ కొబ్బరి బొండం నీళ్లు కూడా ఆ డెన్మార్క్లో ఉన్నటువంటి వ్యక్తి ఇట్లనే బాటిల్లో నింపుకొని పోయిండు. పోయిన తర్వాత ఆయన దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టలే, దాని తర్వాత బయటనే ఒక 2 రోజులు అట్లనే పెట్టిండు. 2 రోజుల తర్వాత ఈ కొబ్బరి నీళ్లు తాగిన తర్వాత ఆయనకు హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి, ఆ తర్వాత చనిపోయిండు అనేది సారాంశం. నిజంగా కొబ్బరి నీళ్లు తాగితే చనిపోతాడా, అట్లా జరుగుతుందా? ఒకసారి ఈ కొబ్బరి బొండం స్టాల్ దగ్గర ఓ అన్నున్నాడు, ఒకసారి మాట్లాడదాం. అన్న, కొబ్బరి నీళ్లు చలువ చేస్తుంది, చాలా చాలా మంచిది, వేసవికాలంలో అందరు జనరల్గా తాగుతూ ఉంటారు, ఇది అందరికీ తెలిసిందే. కానీ ఒక మనిషి కొబ్బరి నీళ్లు తాగిన తర్వాత చనిపోయిండట, ఇది సాధ్యమా?
అవదమ్మా, సాధ్యం అవదు. ఎందుకంటే కొబ్బరి నీళ్ళు ఆడు ఎట తాగారో తెలియదు. కొబ్బరి నీళ్ళు బాటిల్ పట్టుకెళ్ళాక గంట 2 గంటలు తాగాల అంతే.
అంతేనా?
ఇంకెక్కువ టైం పెట్టుకోకూడదు. అవి ఎక్కువ టైం పెట్టుకుంటే ఖరాబ్ అయిపోద్ది.
అచ్చా, ఓకే.
అది కొన్ని గంటల వరకే పనిచేస్తుంది కొబ్బరి నీళ్ళు. అది ఫ్రిడ్జ్లో పెడితే ఇప్పుడు 11 10 ఆ టైంలో పట్టుకెళ్తే నైట్ 9, 10ంటికి తాగేయాలి.
ఫ్రిడ్జ్లో పెడితే
ఫ్రిడ్జ్లో పెడితే. అది బయట పెడితే తాగకూడదు.
అచ్చా, ఓకే.
2 గంటల్లో తాగేయాలి. బయట పెడితే 2 తాగేయాలి.
బయట పెడితే 2 గంటలలో తాగేయాలి. ఓకే.
ఎక్కువ టైం అయితే కాయలు అయితే 2 రోజులైనా ఉంటుంది. కాయ అయితే పోదు. కాయతో నీళ్ళు అయితే 2 రోజులు కాదు, వారం రోజులు ఉంటే కాయ పోదు. బాటిల్లో పట్టించుకెళ్తే మటుకి 2 గంటల్లో బయట పెడితే ఇప్పుడు 2 గంటల్లో తాగేయాలి.
ఏమవుతుంది అట్లనే బయట పెట్టినాం అనుకోండి,
ఏం అవ్వదు, కొంచెం ఖరాబ్ అయిద్ది, కొద్దిగా స్మెల్ వస్తుంది, ఖరాబ్ అయింది. బాటిల్ ప్లాస్టిక్ బాటిల్ కదా, కొంచెం ఖరాబ్ అయిద్ది అంతే.
టేస్ట్ కూడా మారిపోతుందా?
మా టేస్ట్ కూడా మారిపోద్ది. 2 గంటల తర్వాత టేస్ట్ కూడా మారిపోద్ది. కొబ్బరి బొండంలో నీళ్ళు బయటకు వచ్చాక 2 గంటల లోపు తాగేయాల్సిందే.
అది నిజంగా అంటే ఒక 2 రోజులు అట్లా ఆగి తాగితే అది విషం అవుతుందా?
ఇష్టం అవ్వదు మరి, ఇష్టం అయితే అవ్వదు మరి. ఎందుకంటే అయితే వామిటింగ్ అవ్వాలా లేదా మోసం అవ్వాలి తప్ప ఇష్టం అయితే అవ్వదు. మనిషి చనిపోయేంత అయితే అవ్వదు, అవ్వదు.
అవ్వదు. కానీ ఒక దగ్గరనైతే మనిషి చనిపోయాడట ఇట్లనే 2 రోజుల పట్టు అట్లా పెట్టి తాగిన తర్వాత మరి ఆయనకి రకరకాలుగా మీరన్నట్టుగా వామిటింగ్స్ అయ్యాయి, ఆ తర్వాత తల్లి తిరిగినట్టు అయిందంట, హుటాహుటిన హాస్పిటల్ తీసుకుపోయారట, ఇన్ఫెక్షన్ సోకింది, ఫంగస్ అయింది అంటున్నారు. అట్లా అవుద్దా?
అవ్వదు, అవ్వదు, అట్ట అవ్వదు. ఏం ప్రాబ్లం, అతనికి ఏమైనా ప్రాబ్లం ఉందో ఏంటో తెలియదు కానీ అట్టకైతే అవ్వదు. అది మామూలుగా అయితే అవ్వదు.
మామూలుగా అయితే అవ్వదు. అసలు మనిషి చనిపోయి అయితేనైతే
మనిషి చనిపోయేది అయితే అవ్వదు. కొబ్బరి బొండం నీళ్ళ వల్ల అయితే మనిషి అయితే చనిపోతాం అవ్వదు, అదైతే గ్యారంటీ.
మరి అక్కడ ఆయనకి ఏమై ఉండొచ్చు మరి?
అతనికి ఏమైందనేది తెలియదు మరి. అది మనకి అక్కడ అతనికి ఏముందో ఎట్ట ఉందో ఏంటో మనకు తెలియదు కదా. బాటిల్ మంచి వాటర్ వల్ల అయితే వాటర్ ఇది అన్నిటికీ మంచిది. ఇది మామూలుగా ఆవులకి గేదెలకు కూడా పట్టిస్తారు నీళ్ళు నీరసం చేస్తే, అన్నిటికీ పట్టిస్తారు కొబ్బరి బొండం నీళ్ళు మట్టుకి.
అచ్చా, అట్లనా?
వాటి వల్ల అయితే ప్రాబ్లం లేదు.
ప్రాబ్లం లేదు. మామూలుగా అయితే అదే పేషెంట్లకు కూడా ఇదే తీసుకెళ్తుంటారు కదా.
పేషెంట్లు కూడా మరి ఇదే డాక్టర్లు చెప్పేది, పేషెంట్లు కూడా కొబ్బరి బొండం నీళ్ళు పెట్టమంటారు.
అవును.
మరి ఇది మరి అతనికి ఏం ప్రాబ్లం ఉండదో తెలియదు మరి. అది.
కొబ్బరి బొండం వేసవి కాలంలో ఆర్ సమ్మర్లో కొబ్బరి బొండం తాగితే దానంత మంచిది ఇంకా ఏది లేదు అంటారు. ఎందుకంటే ఎండాకాలంలో చలవ చేస్తుంది ఒకటి, ఇక కొబ్బరి నీళ్లు తాగితే దీనంత ప్యూరిటీ వాటర్ ఇంకా అసలు మనం తాగే జనరల్ వాటర్లో కూడా ఉండదు ఒకటి. వెయిట్ లాస్ కావచ్చు, ఆ తర్వాత మనకు చలవ చేసే విషయంలో కావచ్చు, ఇట్లా కొబ్బరి బొండాలకు సంబంధించి మనకు అన్ని మంచే చేస్తుంది తప్పించి దీనివల్ల ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్లు కానీ ఇంకేదో అవుతుందని కానీ ఎక్కడ కూడా మనం ఇప్పటి వరకు వినలే. కానీ టైమ్స్ now report ప్రకారం డెన్మార్క్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇది ఇప్పుడు వైరల్గా మారిపోయిన పరిస్థితి. యాక్చువల్లీ కొబ్బరి బోండం తాగినటువంటి వ్యక్తి ఆర్ కొబ్బరి నీళ్లు తాగినటువంటి వ్యక్తి చనిపోయాడు అనేది ఆ వార్త సారాంశం. కొబ్బరి బోండం నీళ్లు తాగితే మనిషి చనిపోవడం ఏంది, ఇది ఇప్పుడు చర్చకు దారి తీస్తుంది అనుకోవచ్చు. అయితే కొబ్బరి బోండం నీళ్లు మరి ఇట్లా కొబ్బరి బొండంలో ఉన్న నీళ్లు తాగిండా అంటే కాదు. ఈడ మనకు కనబడుతుంది కదా, మనం జనరల్లీ షాప్లలో చూస్తాం కదా, ఇట్లా మనకు ఈ ఫుల్ బాటిల్ కావాలి అని అంటే ఇలా నింపుకొని పోతూ ఉంటాం కదా, అట్లనే ఈ కొబ్బరి బొండం నీళ్లు కూడా ఆ డెన్మార్క్లో ఉన్నటువంటి వ్యక్తి ఇట్లనే బాటిల్లో నింపుకొని పోయిండు. పోయిన తర్వాత ఆయన దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టలే, దాని తర్వాత బయటనే ఒక 2 రోజులు అట్లనే పెట్టిండు. 2 రోజుల తర్వాత ఈ కొబ్బరి నీళ్లు తాగిన తర్వాత ఆయనకు హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి, ఆ తర్వాత చనిపోయిండు అనేది సారాంశం. నిజంగా కొబ్బరి నీళ్లు తాగితే చనిపోతాడా, అట్లా జరుగుతుందా? ఒకసారి ఈ కొబ్బరి బొండం స్టాల్ దగ్గర ఓ అన్నున్నాడు, ఒకసారి మాట్లాడదాం. అన్న, కొబ్బరి నీళ్లు చలువ చేస్తుంది, చాలా చాలా మంచిది, వేసవికాలంలో అందరు జనరల్గా తాగుతూ ఉంటారు, ఇది అందరికీ తెలిసిందే. కానీ ఒక మనిషి కొబ్బరి నీళ్లు తాగిన తర్వాత చనిపోయిండట, ఇది సాధ్యమా?
అవదమ్మా, సాధ్యం అవదు. ఎందుకంటే కొబ్బరి నీళ్ళు ఆడు ఎట తాగారో తెలియదు. కొబ్బరి నీళ్ళు బాటిల్ పట్టుకెళ్ళాక గంట 2 గంటలు తాగాల అంతే.
అంతేనా?
ఇంకెక్కువ టైం పెట్టుకోకూడదు. అవి ఎక్కువ టైం పెట్టుకుంటే ఖరాబ్ అయిపోద్ది.
అచ్చా, ఓకే.
అది కొన్ని గంటల వరకే పనిచేస్తుంది కొబ్బరి నీళ్ళు. అదే ఫ్రిడ్జ్లో పెడితే ఇప్పుడు 11 10 ఆ టైంలో పట్టుకెళ్తే నైట్ 9, 10ంటికి తాగేయాలి.
ఫ్రిడ్జ్లో పెడితే?
ఫ్రిడ్జ్లో పెడితే. అది బయట పెడితే తాగకూడదు.
అచ్చా, ఓకే.
2 గంటల్లో తాగేయాలి. బయట పెడితే
బయట పెడితే 2 గంటలలో తాగేయాలి.
తాగేయాలి.
ఓకే.
ఎక్కువ టైం అయితే కాయలు అయితే 2 రోజులైనా ఉంటుంది. కాయ అయితే పోదు. కాయతో నీళ్ళు అయితే 2 రోజులు కాదు, వారం రోజులు ఉంటే కాయ పోదు. బాటిల్లో పట్టించుకెళ్తే మటుకి 2 గంటల్లో బయట పెడితే ఇప్పుడు 2 గంటల్లో తాగేయాలి.
ఏమైతుంది అట్లనే బయట పెట్టినాం అనుకోండి,
ఏం అవ్వదు, కొంచెం ఖరాబ్ అయ్యిద్ది, కొద్దిగా స్మెల్ వస్తుంది, ఖరాబ్ అయ్యిద్ది. బాటిల్ ప్లాస్టిక్ బాటిల్ కదా, కొంచెం ఖరాబ్ అయ్యిద్ది అంతే.
టేస్ట్ కూడా మారిపోతుందా?
మా టేస్ట్ కూడా మారిపోద్ది. 2 గంటల తర్వాత టేస్ట్ కూడా మారిపోద్ది. కొబ్బరి బొండంలో నీళ్ళు బయటకు వచ్చాక 2 గంటల లోపు తాగేయాల్సిందే.
అది నిజంగా అంటే ఒక 2 రోజులు అట్లా ఆగి తాగితే అది విషం అవుతుందా?
ఇష్టం అవ్వదు మరి, ఇష్టం అయితే అవ్వదు మరి. ఎందుకంటే అయితే వామిటింగ్ అవ్వాలా లేదా మోసం అవ్వాలి తప్ప ఇష్టం అయితే అవ్వదు. మనిషి చనిపోయేంత అయితే అవ్వదు, అవ్వదు
అవ్వదు. కానీ ఒక దగ్గరనైతే మనిషి చనిపోయాడట ఇట్లనే 2 రోజుల పట్టు అట్లా పెట్టి తాగిన తర్వాత మరి ఆయనకి రకరకాలుగా మీరన్నట్టుగా వామిటింగ్స్ అయ్యాయి, ఆ తర్వాత తల్లి తిరిగినట్టు అయిందంట, హుటాహుటిన హాస్పిటల్ తీసుకుపోయారట, ఇన్ఫెక్షన్ సోకింది, ఫంగస్ అయింది అంటున్నారు. అట్లా అవుద్దా?
అవ్వదు, అవ్వదు, అట్లా అవ్వదు. ఏం ప్రాబ్లం, అతనికి ఏమైనా ప్రాబ్లం ఉందో ఏంటో తెలియదు కానీ అట్టకైతే అవ్వదు. అది మామూలుగా అయితే అవ్వదు.
మామూలుగా అయితే అవ్వదు. అసలు మనిషి చనిపోయి అయితేనైతే
మనిషి చనిపోయేది అయితే అవ్వదు. కొబ్బరి బొండం నీళ్ళ వల్ల అయితే మనిషి అయితే చనిపోతాం అవ్వదు, అదైతే గ్యారంటీ.
మరి అక్కడ ఆయనకి ఏమై ఉండొచ్చు మరి?
అతనికి ఏమైందనేది తెలియదు మరి. అది మనకి అక్కడ అతనికి ఏముందో ఎట్ట ఉందో ఏంటో మనకు తెలియదు కదా. బాటిల్ మంచి వాటర్ వల్ల అయితే వాటర్ ఇది అన్నిటికీ మంచిది. ఇది మామూలుగా ఆవులకి గేదెలకు కూడా పట్టిస్తారు నీళ్ళు నీరసం చేస్తే, అన్నిటికీ పట్టిస్తారు కొబ్బరి బొండం నీళ్ళు మట్టుకి.
అచ్చా, అట్లనా?
వాటి వల్ల అయితే ప్రాబ్లం లేదు.
ప్రాబ్లం లేదు. మామూలుగా అయితే అదే పేషెంట్లకు కూడా ఇదే తీసుకెళ్తుంటారు కదా.
పేషెంట్లు కూడా మరి ఇదే డాక్టర్లు చెప్పేది, పేషెంట్లు కూడా కొబ్బరి బొండం నీళ్ళు పెట్టమంటారు.
అవును.
మరి ఇది మరి అతనికి ఏం ప్రాబ్లం ఉండదో తెలియదు మరి అది.